thank you

ప్రజా పార్టీలు ప్రజాస్వామ్యంలో కానీ ఆ ఎన్నికల్లో ఒక ప్రాంతి ఒకటి ఎన్నికల ప్రణాళిక మా ప్రణాళికలని నాకు గెలిచే పార్టీ అందరూ అవసరం అవసరం ఆ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ప్రతిపాదన చేశారు చంద్రబాబు నాయుడు కానీ కుటుంబ ప్రభుత్వం కానీ ఏదైతేందో ఏదైతే బాధ్యత ఉందో అన్న తరఫున ప్రజల్ని మోసం చేస్తూ కనిపిస్తూ నేపథ్యంలో జవా

이 말은 아니다. 아버지, 아버나 아버지, 아버지, 아버지. 아버지, 아버지. 아버지, 아버지. 아버지, 아버지. 아버지, 아버지. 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 아는지 아버지. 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 아버 아버지. 아버지. 아버 Such big fitz aso 국민 మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్